ఈ రోజు మక్తల్ మరియు దేవరకద్ర నియోజకవర్గం కేంద్రాలలో పార్లమెంటు ఎన్నికల్లోని అనుసరించవలసినటువంటి విధానాల గురించి ఈ రోజు బీసీ సమాజ్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు ఎం శ్రీనివాస్ సాగర్ ఆధ్వర్యంలోని చర్చించుకోవటం జరిగింది. ఈ రెండు నియోజకవర్గాల్లోని ప్రధాన పార్టీలన్నీ బీసీలను అణగదొక్కాలని ప్రయత్నించాయని, అందుకే ఈ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పేందుకు బీసీ సమాజం మొత్తం ఎదురు చూస్తోందని ఆయన అన్నారు. దేవరకద్ర నియోజకవర్గంలో బీసీల జనాభా అత్యధికంగా ఉంది. దాంట్లో సగం ఉప్పర జనాభా దాదాపుగా నలభై ఐదు వేల వరకు ఉందని, తర్వాత ముదిరాజ్, యాదవ తదితర ముఖ్యమైన బీసీ కులాలు ఉన్న ఈ నియోజకవర్గంలోని బీసీలకు ప్రాధాన్యత ఇవ్వకుండా అన్ని పార్టీలు చూస్తున్నాయని అన్నారు. ఇక భారతీయ జనతా పార్టీలో చాలా ఏళ్లుగా పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో ప్రధాన పాత్ర పోషించిన బీజేపీ నాయకుడు ఎగ్గని నరసింహులు మరియు దేవరకద్ర బాలన్న లాంటి వ్యక్తులకు దేవరకద్ర అసెంబ్లీ బీజేపీ సీట్ ఇస్తున్నామని చివరి రోజు వరకు కూడా ఆశ చూపెట్టి ఒక్క రోజు ముందు పార్టీలో చేరిన అగ్రవర్ణాలకి ఇవ్వటంలో డీకే అరుణ కీలక పాత్ర పోషించిందని శ్రీనివాస్ సాగర్ అన్నారు.
ఈరోజు మక్తల్ నియోజకవర్గ కేంద్రంలో బీసీ సమాజ్ ఆధ్వర్యంలో అన్ని కుల సంఘ ప్రతినిధులతో పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించవలసిన విధానాల గురించి ఈరోజు చర్చించుకోవడం జరిగింది. మొదట్లో దేవరకద్ర నియోజకవర్గం కూడా ఈరోజు బీసీ సంఘ ప్రతినిధితో మాట్లాడడం జరిగింది. ఒకటే ఒకటి, దేవరకద్రలో కానీ మక్తల్లో కానీ ప్రధాన రాజకీయ పార్టీలు అన్నీ కూడా బీసీలను అణగదొక్కాలని, బీసీలను ఇబ్బంది చేయాలనే ఒక భావనతో తలంపుతోనే పనిచేసాయి తప్ప వేరే ఉద్దేశం లేకుండా గత అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేయడం జరిగింది. దేవరకద్ర నియోజకవర్గాన్ని మనం ఉదాహరణగా చూసుకుంటే అక్కడ భారతీయ జనతా పార్టీలో చాలా సంవత్సరాలుగా అక్కడ బీసీ సామాజిక వర్గం ఎక్కువ, దాంట్లో సగర ఉప్పర వాళ్ళు దాదాపు నలభై ఐదు వేల మంది నియోజకవర్గంలో ఉన్నారు. ఆ సామాజిక వర్గం నుంచి ఇద్దరు అభ్యర్థులు ఎగ్గని నరసింహులు, దేవరకద్ర బాలన్న చాలా ఏళ్ళుగా అక్కడ వాళ్ళ కార్యకలాప వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకలాపాలను సొంతం ఖర్చుతో నిర్వర్తించి అక్కడ పార్టీ పటిష్టత కొరకు చాలా ఏళ్ళుగా కష్టపడ్డారు. అయినా చివరి రోజు వరకు అక్కడ అసెంబ్లీ ఎన్నికలు చివరి రోజు వరకు టికెట్ ఇస్తున్నాము, రాత్రికి రేపు అంటూ పబ్బం గడిపి అర్ధరాత్రి ఒక్క రోజు ముందు పార్టీలో చేరిన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి అసెంబ్లీ టికెట్ కన్ఫర్మ్ చేశారు. దీన్ని బీసీ సమాజం ఏ విధంగా భావించాలి? అక్కడ నలభై శాతం ఉన్న నలభై ఐదు శాతం ఉన్న ఓన్లీ ఉప్పర సగరులకు కాకుండా తర్వాత ముదిరాజ్ వర్గము, యాదవ్ వర్గం, ఇన్ని వర్గాలను అందరూ కూడా వాళ్ళ వ్యతిరేకతను కూడగట్టుకుని ఈరోజు మళ్ళీ పార్లమెంట్ అభ్యర్థులుగా మళ్ళీ బరిలోకి నిలిచి ఈరోజు ఎలక్షన్ల ముందుకు వచ్చారు. ఇటువంటి భారతీయ జనతా పార్టీ నుంచి లోక్సభ అభ్యర్థిగా ఈసారి బరిలో ఉన్న డీకే అరుణ ఈ కుట్రల వెనుక ప్రధాన సూత్రధారిగా బీసీ సమాజం భావిస్తుంది. కాబట్టి ఈ రేపు జరగబో పార్లమెంట్ ఎన్నికల్లో బీసీ సమాజం ఒక స్టాండ్ తీసుకున్నది. ఈ కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరితో కలిసి బీసీలను ఎప్పుడైతే నువ్వు వెన్నుపోటు పొడిచి మీ అగ్రవర్ణాలకు ఎప్పుడైతే ప్రాతినిధ్యం మీరు ఇవ్వాలని చూసిండ్రో ఆ రోజే మీరు బీసీ సమాజం నుంచి వ్యతిరేకతను కూడగట్టుకున్నట్లుగా బీసీ సమాజం భావిస్తుంది. భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో దేవరకద్ర నియోజకవర్గంలో కానీ మక్తల్ నియోజకవర్గంలోని ప్రజలు మిమ్మల్ని విశ్వసించే పరిస్థితిలో లేరు. కాబట్టి మీరు ఇప్పటికైనా మీ పార్టీలో పనిచేసే వ్యక్తులను కూడా అక్కడ బీసీలు అంటే చాలు పక్కన కూర్చోబెట్టుకోవడం కానీ పార్టీ కార్యకలాపాల్లో కానీ తలదిర్జం చేయకుండా కనీసం వాళ్ళ ఉనికిని కూడా కాపాడుకునే ప్రయత్నంలో మీరు విశ్వసించే పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ కనిపిస్తలేదు. కాబట్టి రాబో పార్లమెంట్ ఎన్నికల్లో బీసీల నుంచి మాత్రం తగిన గుణపాఠం మీరు ఎదుర్కోక తప్పదు. మక్తల్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ప్రజెంట్గా అభ్యర్థిగా ఉన్న డీకే అరుణ గారి తమ్ముడు గతంలో ఇక్కడ ఎమ్మెల్యే బరిలో ఉండటము ఉన్న సందర్భంలో కూడా డీకే అరుణ గారు ఈ నియోజకవర్గంలో కూడా పార్టీలకు అతీతంగా తాను బీజేపీ పార్టీలో ఉన్న వేరే పార్టీలో ఉన్న తమ్ముని గెలుపునకు కృషి చేయడం చేసింది తప్ప భారతీయ జనతా పార్టీ గెలపాలని వాటిని అభివృద్ధి చేయాలనే తలంపు మాత్రం ఎక్కడ కనిపించలేదు. ఏ చూసినా ఈ మహబూబ్నగర్ లోక్సభ పరిధిలోని ఏడు నియోజకవర్గ కేంద్రాల్లో వాళ్ళ బీసీల ఆధిపత్యానికి ఎక్కడ వీలైతే అక్కడ చెక్కు పెట్టడం, వాళ్ళ కుటుంబ తరహా పాలనలో కుటుంబాలకు ప్రియారిటీ చేయడం తప్ప బీసీల గురించి ఆలోచించడం కానీ బీసీలను గెలిపించాలని కానీ ఏ రోజు కూడా తలంపుతో పనిచేయలేదు.